హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. ఈరోజైతే ఒక చిన్న వీడియో పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఏడో శనివారం నాకు కంప్లీట్ అయింది. ఆ నాయన దయ వల్ల చక్కగా చేసుకున్నానని నేను అనుకుంటున్నాను. మామూలుగానే ఎప్పట్లాగే పిండి దీపం పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కాకపోతే ఈరోజు ఏడో శనివారం అని చెప్పి ఏడు దీపాలు చేసుకున్నాను. అంత వడపప్పు, పానకం, ఆవు పాలు, తాంబూలం, టెంకాయి. కాకపోతే దద్దోజనం చేశాను, నువ్వులుండ చేశాను. సిమిలి అంటారు కదా ఫ్రెండ్స్, నల్ల నువ్వులు, బెల్లము, యాలుక్కాయలు కలిపి సిమిలి ఉండ చేసుకొని టెంకాయ కొట్టుకున్నాను ఫ్రెండ్స్. ఏదో ఈ ఇప్పటికీ ఫస్ట్ టైం నేను ఇలా చేసుకోవటం. ఏడు వారాలు ఉండగలిగ ఉండగలిగినందుకు ఉండగలిగేలా చేసినందుకు ఆ స్వామివారికి శతకోటి నమస్కారాలు అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఇలా సింపుల్గానే చేసుకున్నాను, హంగామాలు ఆర్భాటాలు లేకుండా సింపుల్గా చేసుకున్నాను. చాలా బాగా జరిగింది, చాలా సంతోషంగా కూడా ఉండింది ఫ్రెండ్స్. ఇంకా గుడిలోకి వెళ్ళాను, రామాలయం ఉంది ఇక్కడ దగ్గర, అన్నీ ఆయనే కాబట్టి ఇంకా అక్కడ కూడా ఒక పిండి దీపం పెట్టుకొని ఆ ఆయనకి కొంచెం దద్దోజనం, బెల్లం మనమైతే లోపల పెట్టలేము కదా ఫ్రెండ్స్, బయటే పెట్టుకొని నైవేద్యం పెట్టుకొని. ఇంకా దేవుణ్ణి నేను చూపించలేదు, వాళ్ళు ఏమన్నా అంటారు కదా అని నేను ఇంకా దేవుణ్ణి అయితే ఇప్పటివరకు నేను తీయటం లేదు కదా ఫ్రెండ్స్. ఎప్పుడు వెళ్ళినా ఇంకా బయట అలా హారతి ఇచ్చుకొని పిండి దీపం పెట్టుకొని కొంతసేపు కూర్చొని వచ్చేసాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమి వంకలైతే పెట్టద్దు, నాకు వచ్చినట్టు నాకు తోచినట్టు నేను చేసుకున్నాను ఫ్రెండ్స్. మనకి అక్కడ కావాల్సింది మనం ఎంత బాగా చేసుకున్నాము, ఎంత అలంకరించుకున్నామని కాదు, మనం భక్తిగా చేసుకొని మన కష్టాలన్నీ ఆయనకు చెప్పుకుంటాం కదా, అట్లా ఏదో అలా చేసుకున్నాను. ఏమైనా తప్పుగా అంటే కనుక క్షమించండి, ఏమైనా లోటుపాట్లు ఉంటే ఎవరు ఏమీ అనద్దు. Okay friends, bye friends. నేనైతే ఇట్లా చేసుకున్నాను. అక్కడ ఎల్లో కలర్ పూలు బాగా ఉన్నాయి, అందుకని చెప్పి అట్లా కొంచెం అలంక అలంకరించుకున్నాను. పిండి దీపం కూడా పెట్టుకొని నైవేద్యం పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇట్లా జరిగింది నా ఏడో శనివారం. ఇంకా రేపు ఒక్క వారం ఉంది, వడ్డీ ఇవ్వాలి కదా నాయనకి, ఆ వడ్డీ కూడా సమర్పించేలాగా ఆయన నాకు ఓపికనివ్వాలి, పెట్టుకునే స్తోమతనివ్వాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you friends. Video చూసిన వాళ్ళందరికీ అందరూ సపోర్ట్ చేయండి. చిన్న ఛానల్ వాళ్ళని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తేనే కదా ఫ్రెండ్స్ ముందుకు వెళ్తారు. అలా అని నేను చిన్న ఛానల్ చిన్న ఛానల్ అంటున్నానని చెప్పి ఎవరు ఏమీ అనుకోవద్దు. ఫస్ట్ నుంచి చిన్న దగ్గర నుంచి పెద్దకి వెళ్తారని నిన్న ఒక ఆయన లైవ్లో వచ్చి నాకు ఒక బ్రదర్ చెప్పారు. అట్లాగే ఎవరైనా సరే కూర్చొనే పడుకోవాలి కాబట్టి కింద నుంచే పైకి వెళ్తారు. అందరూ అందరికీ సపోర్ట్ చేయండి, ఎవరిని మర్చిపోవద్దు, చూసి వదిలేయబాకండి. ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతోమంది ఉన్నారు కానీ అక్కడ ఒక పది లైకులు కూడా ఇవ్వటం లేదు ఫ్రెండ్స్ కనీసం. అందుకని మీకు ఇలా ఇన్నిసార్లు చెప్పగలుగుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, అట్లా చాలా నిండుగా ఉంది కదా. ఎల్లో కలర్ పూలు బాగా వర్షానికి మళ్ళీ పూచినాయి, అందుకని అలా అలంకరించాను. Okay friends, bye bye, thank.